హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే రవాణా శాఖలో నియామకాల నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి TSLPRB, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ TGSRTCలో ప్రత్యక్ష నియామకాలకు నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. అర్హత కలిగినటువంటి అభ్యర్థుల నుంచి ఆన్లైన్ దరఖాస్తులు అయితే స్వీకరించడం జరుగుతుంది. ఓకేనా? ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి విద్యా అర్హతలు ఏంటి, శాలరీ ఏ విధంగా ఉంటుంది, జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉండబోతుంది, వర్కింగ్ అవర్స్ ఏంటి, దానికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ వీడియోలో మనం తెలుసుకుందాం గైస్. కాబట్టి వీడియో ప్రతి ఒక్కరు చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక లేట్ చేయకుండా వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ఇప్పుడే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చి బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టేటటువంటి లేటెస్ట్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో జాబ్ అప్డేట్స్ సంబంధించి అవన్నీ మీకైతే వస్తాయి అందరికన్నా ముందుగానే. రైట్, ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకున్నట్లయితే ఆన్లైన్ దరఖాస్తు గడువు అనేటటువంటి ప్రారంభ తేదీ వచ్చేసి 30 డిసెంబర్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఈ నెల 30 డిసెంబర్ 2025 నుంచి ఉదయం 8 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ముగింపు వచ్చేసి అంటే క్లోజ్ వచ్చేసి ఈ దరఖాస్తు కంప్లీట్ అయిపోయేది చివరి వరకు ఎప్పుడు వరకు ఉందంటే టైం 20 జనవరి 2026 సాయంత్రం 5 గంటల వరకు మనకి టైం అయితే ఉంటుంది. కాబట్టి TSLPRB అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. ఇక ఉద్యోగ ఖాళీల వివరాలు మనం చూసుకున్నట్లయితే TST traffic supervisor trainee అనేటటువంటి ఆ యొక్క జాబ్స్ 84 పోస్టులు అయితే ఉన్నాయి. రైట్, నెక్స్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీ MST 114 పోస్టులు. మొత్తంగా చూసుకున్నట్లయితే 198 ఖాళీలు అయితే ఉన్నాయండి. ఉద్యోగాల వేతనం వచ్చేసి 27,080 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 81,400 రూపాయల వరకు మనకి పే శాలరీ అయితే మంత్లీ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏ విధంగా సర్వీస్ పెరుగుతుందో అదేవిధంగా మన అమౌంట్ కూడా పెరుగుతూ ఉంటుంది. రైట్, ఇక దీనికి సంబంధించి అఫీషియల్గా మనము ఉన్నటువంటి ఆ యొక్క నోటిఫికేషన్ సంబంధించి చూసుకుందాం, ఒకసారి వచ్చేయండి. రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకోవచ్చు స్క్రీన్ మీద ఇక నోటిఫికేషన్ సంబంధించినటువంటి Telangana state level police recruitment board DGP office complex Lakdikapul అనేటువంటి ఇక్కడ మీకు అఫీషియల్గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, ఎటువంటి ఫేక్ లేదు, ఏమీ లేదండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీస్. ఓకేనా, కాళేశ్వరం కానీ, రాజన్న కానీ, రాజన్న సిరిసిల్ల, యాదాద్రి కానీ, చార్మినార్ ఏరియా పరంగా కూడా ఈ విధంగా ఎన్ని ఖాళీలు అయితే ఉన్నాయి. ఓకేనా, మీరు చూసుకోవచ్చు అన్ని రకాలుగా ఖాళీలు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడ ఏమిటనేది చూసుకొని మీరు అప్లై చేసుకోండి, ఇబ్బంది లేదు. ఇక్కడ వేకెన్సీకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అది అఫీషియల్గా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, ఒకసారి నేను వెబ్సైట్ ఆన్ చేసి మేము చూపిస్తాను, ఒకసారి చూడండి, మీరు కూడా ఇబ్బంది లేదు. రైట్, ఇది ఫ్రెండ్ అఫీషియల్ వెబ్సైట్. ఈ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నోటిఫికేషన్స్ కాలంలో ఇక్కడ ఉంది FSL APP. Okay, ఇది సూపర్వైజర్ ట్రైనింగ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ లేటెస్ట్ న్యూస్ కింద ఉంది. అదేవిధంగా ఇక్కడ సూపర్వైజర్ రిక్రూట్మెంట్ 2025 ఇన్ TGSRTC అనేటటువంటిది ఈ కాలంలో కూడా ఉంది. ఇక్కడ మీరు క్లిక్ చేసినా వస్తుంది, ఇక్కడ మీరు క్లిక్ చేసినా కూడా నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు 23 పేజెస్ అయితే ఉన్నాయి. ఆ పేజెస్ అన్ని మీకైతే ఇక్కడ విజిబుల్ అయితే అవుతాయి. ఓకే, ఇంట్రెస్ట్ మరి అర్హత ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒకసారి వెబ్సైట్ని చెక్ చేయండి. రైట్, ఓకేనా ఫ్రెండ్స్? ఇటువంటి లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. Thank you so much అండి.